ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, లక్షల్లో ఒకరికి దక్కే రాజయోగం ఇప్పుడు నీకు దక్కింది, వెంటనే వినమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి బాబా అందరూ బాగుండాలి అని అందరి మంచి కోరుకుంటావు, అందరూ నీకు కావాలి అని ఆరాటపడతావు. కానీ నీ వెనుక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు తల్లి. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే, అందరూ నీవారే అని నమ్మి అందరితో ప్రేమగా మాట్లాడతావు. ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ, ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడుతారో, నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు వారిని నమ్మవచ్చు. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనుక మరొక మాట మాట్లాడే వారిని అస్సలు నమ్మకు. అలాంటి వారిని ఎలా గుర్తించాలి బాబా? అందరూ ఒకేలా ఉంటున్నారు కదా అని అనుకుంటున్నావా? దిగులు పడకు బిడ్డ, అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తాను. చీమకి కూడా హాని తలపెట్టని నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా చేస్తాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా రక్షక కవచంలా ఉంటాడని గుర్తించుకో. ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాను. నీకు ఓటమి వచ్చినా కానీ దానిని తట్టుకుని నిలబడే శక్తి నేను నీకు అందిస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళన చేసినప్పుడు కూడా నిన్ను బలంగానే ఉంచాను కదా. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చాను బిడ్డ.
నీకు తోడుగా నేనున్నానని చెప్పడానికే ఈరోజు నీకు ఈ సందేశాన్ని తెచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులు, అనుకున్న పనులు వెంటనే రావు కదా. వాటి కోసం కొంచెం కష్టపడాలి, ప్రయత్నించాలి, ఓపికగా ఉండాలి. ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం నీకు దక్కుతుంది. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోకు తల్లి. మనసులో ధైర్యాన్ని నింపుకో, అస్సలు భయాన్ని రానివ్వకు. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నీ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకు అందిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, నువ్వు కింద పడిపోవాలి అని అనుకునేవారు నీ వారు కారు. అలా వారు కోరుకునే విధంగా ఏది జరగదు, నేను జరగనివ్వను. ఇంకా చెప్పాలంటే వారి ముందే నిన్ను ఎత్తులో నిలబెట్టి వారు ఆశ్చర్యపడేలా చేస్తాను తల్లి. ఇక నీకు కావలసిన గెలుపుని, నువ్వు కోరుకుంటున్న ఆనందాన్ని నువ్వు తప్పక అందుకుంటావు. ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని బాధపడకు బిడ్డ. వీటితోనే జీవితం అయిపోయిందని అనుకోకు. ఇంకా నీ జీవితంలో సాధించాల్సినవి, నువ్వు చూడాల్సిన సంతోషాలు కూడా ఎన్నో ఉన్నాయి తల్లి. అవి నీకు తెలియదు. నీకోసం నేను నీ జీవితాన్ని చాలా అద్భుతంగా రాసి ఉంచానమ్మా. వాటిలో నువ్వు కొన్ని కూడా ఇంకా చూడలేదు. అద్భుతమైన భవిష్యత్తు నీకోసం ఎదురు చూస్తూ ఉంది. నువ్వు అన్నీ సాధించడానికే పుట్టావు తల్లి. ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే వారిని క్షమించి వదిలేసే. అలా అని పదే పదే తప్పు చేస్తున్న వారిని నువ్వు క్షమిస్తూ ఉంటే అది మాత్రం సరికాదు తల్లి. కాబట్టి ఒకటి రెండు తప్పులను మాత్రమే క్షమించు. ఇప్పుడు నీకు ఎన్నో కష్టాలున్నాయని నాకు తెలుసు తల్లి. కానీ అవేవి శాశ్వతం కాదని నువ్వు గుర్తించు. నిన్ను చుట్టుముట్టిన మాయను తొలగించడానికే తల్లి నేనున్నది. వీటన్నింటినీ తొలగించి నీకు ఆనందాన్ని ఇవ్వాలని నీ బాబాని నేను ఆరాటపడుతున్నానమ్మా. ఇక నీ జీవితంలో వచ్చే మార్పు వలన నువ్వు రాజయోగంలో అడుగు పెట్టబోతున్నావు బిడ్డ. ఇక నీ కన్నీరు వెలకట్టలేని ముత్యాల్లా మారి నీ జీవితం బంగారుమయంలా మారబోతోంది.
ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు. నీ సాయి మాటలు నమ్ము, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు. నీకు ఎల్లప్పుడూ తోడుగా ఈ తండ్రి ఉంటాడని గుర్తించుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి, ఎవరినైనా 1-2 సార్లు క్షమించవచ్చు అని. కానీ ఫ్రెండ్స్, కొంచెం ఆలోచించి అడుగు వేయాలండి మనం. బాబాగారు చెప్పినట్టు 1-2 తప్పులను క్షమించవచ్చు, కానీ పదే పదే మనవారే కదా అని క్షమించుకుంటూ పోతూ ఉంటే అది మన చేతగానితనంగా లెక్క కడతారు. అలా చేయడం తప్పు. బాబాగారు చెప్పిన ఆ 1-2 తప్పులు కూడా చిన్న తప్పులైతేనే, ఒకవేళ క్షమించరాని పెద్ద తప్పులు చేస్తే మాత్రం జాగ్రత్త పడండి. మొదటి తప్పుకే జాగ్రత్త పడండి. బాబాగారి మాటల ప్రకారం ఎవరైనా సరే ఆచితూచి అడుగు వేయాలని బాబాగారు అంటూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని తప్పులు చేస్తే ఎలా ఉంటుందంటే, వాళ్ళు చేసే మోసం వలన జీవితంలో కోలుకోలేని విధంగా మనం కృంగిపోతామండి. చివరికి మనం తేరుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, కొన్ని జనరేషన్స్ అనేవి నాశనం అయిపోతాయి. అది కొంతమంది అనుభవించుంటారు. అందుకే ఫ్రెండ్స్, బాబాగారు తన బిడ్డలందరికీ చెప్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడినా ఎవరితో స్నేహం చేసినా కొంచెం జాగ్రత్తగా ఉండండి, అందరినీ గుడ్డిగా నమ్మవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనందరం కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మంచి వాళ్ళే, మనకెవ్వరూ హాని చేయరనే భ్రమలో ఉంటామండి. బాబాగారి మాటలను కొంచెం కొంతమందికి ఏంటి బాబాగారు ఇలా చెప్తున్నారు, ఎవరిని నమ్మొద్దని అని అనుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, గుడ్డిగా నమ్మటం వలన మనమే లాస్ అవుతాం. అందుకే బాబాగారి మాటలను శ్రద్ధగా విని, బాబాగారి మాటలలో అర్థం అందరినీ అనుమానించమని కాదు, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండమని. ఈ విషయాన్ని అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండండి. బాబాగారి ఆశీస్సులు తన బిడ్డలపై ఎప్పుడూ ఉంటాయండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.